అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. మన హిందూ సంప్రదాయంలో అత్యంత పవిత్రమైన పండగల్లో ఒకటి మహాశివరాత్రి. ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో ఆ స్వామివారిని పూజిస్తూ ఆ స్వామివారి యొక్క కృపా కటాక్షాలు కలగాలని ప్రతి ఒక్కరూ పూజలను ఆచరిస్తూ పరిహారాలను చేస్తూ ఉంటారు. ఈ రోజు చేసే పరిహారాలకు కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. మహాశివరాత్రి అంటేనే ఎంతో విశిష్టత కలిగినటువంటిది. మహాశివరాత్రి రోజున శివుణ్ణి ప్రత్యేకంగా పూజిస్తారు. ఈ నెల ఫిబ్రవరి 15వ తేదీన మనకి ఆదివారం రోజు శివరాత్రి పండుగ వచ్చింది. భక్తి శ్రద్ధలతో శివుణ్ణి పూజిస్తే మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోయి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. అయితే ఈ మహాశివరాత్రి పండగ నాడు కొన్ని ప్రత్యేకమైన పువ్వులతో శివుణ్ణి పూజిస్తే మీ దిశలు మారిపోతాయి. శివానుగ్రహంతో కుబేరులుగా మారిపోతారు. ఈ మహాశివరాత్రి రోజున శివుణ్ణి ఎలా పూజించాలి, ఏ పువ్వులతో పూజించాలి, ఈరోజు పాటించవలసినటువంటి నియమాలు, ఎలాంటి పువ్వులతో పూజిస్తే శివానుగ్రహం ఏ విధంగా ప్రాప్తిస్తుంది, శివరాత్రి పూజా విధానం ఎలా చేయాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ మహాశివరాత్రి పండగ నాడు మందార పువ్వులతో కనుక శివుణ్ణి పూజిస్తే ఊహించలేనంత ఐశ్వర్యం లభిస్తుంది. మన జీవితంలో డబ్బుకు కొరత అనేది లేకుండా సంతోషంగా జీవిస్తారు. జీవితంలో ఎదురయ్యే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అదేవిధంగా ఈరోజు ఈ ఎరుపు రంగు కలిగినటువంటి మందారం పూలతో పూజిస్తే గనక ఐశ్వర్యవంతులు అవుతారు. కాబట్టి విశేషంగా ఆ స్వామివారిని ఎరుపు రంగు పూలతో పూజించాలి. అదేవిధంగా జిల్లేడు పూలతో కనుక శివుణ్ణి పూజిస్తే బంగారాన్ని దానం చేసినంత పుణ్యఫలం లభిస్తుంది. కాబట్టి ధనం కావాలనుకునే వారు శివుణ్ణి జిల్లేడు పూలతో పూజించాలి. అలాగే ఒక తామర పువ్వుతో శివుణ్ణి పూజిస్తే 1000 బిల్వ దళాలతో పూజించినటువంటి పుణ్యఫలం లభిస్తుందట. శివునికి అత్యంత ప్రీతికరమైన పువ్వులలో ఉమ్మెత్త పువ్వు ఒకటి. ఉమ్మెత్త పువ్వులతో శివుణ్ణి పూజిస్తే మీకు ఎన్ని కష్టాలు కలిగినా వాటన్నిటికీ సరైన పరిష్కారం అనేది లభిస్తుంది. మీకు మీ కష్టాల నుండి త్వరగా విముక్తి కలుగుతుంది. వైవాహిక జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే గన్నేరు పువ్వులతో శివుణ్ణి పూజిస్తే 1000 గోవులు దానం చేసినంత పుణ్యఫలం లభిస్తుంది. ఒక్కొక్క గన్నేరు పువ్వుతో శివుణ్ణి పూజిస్తే 1000 జిల్లేడు పూలతో పూజించినటువంటి పుణ్యఫలం దక్కుతుంది. డబ్బు వ్యాపారంలో సమస్యలు అనుకూలంగా ఉండాలి అనుకుంటే జిల్లేడు పూలతో శివుణ్ణి పూజిస్తే మీ వ్యాపార సమస్యలన్నిటికీ పరిష్కారం లభిస్తుంది. అలాగే మల్లె పూలతో శివుణ్ణి పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. అలాగే వాహనాలు కొనుగోలు చేయాలన్నా మల్లెపూలతో శివుణ్ణి పూజిస్తే వాహనాలు కొనుగోలు చేసే యోగం అనేది కలుగుతుంది. మల్లెపూలతో శివుణ్ణి పూజిస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది. అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు గులాబీ పువ్వులతో శివుణ్ణి పూజిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. దాంపత్య జీవితం కూడా సంతోషంగా ఉంటుంది. అలాగే శంకు పుష్పాలు అలాగే తామర పువ్వులతో శివుణ్ణి పూజిస్తే సర్వ పాపాలన్నీ తొలగిపోతాయి. అలాగే పారిజాత పుష్పాలతో శివుణ్ణి పూజిస్తే మీ ఇంటి సంపద విపరీతంగా పెరిగి శివ అనుగ్రహం ప్రాప్తిస్తుంది. శివరాత్రి రోజున శివుణ్ణి పూజిస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. శివరాత్రి రోజున పూజలు చేసేవారు ఉదయాన్నే లేచి చక్కగా తలంటు స్నానం చేసి తెలుపు రంగు వస్త్రాలను కానీ ఆకుపచ్చ రంగు వస్త్రాలను కానీ ధరించాలి. అదేవిధంగా నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేయాలి. ముఖ్యంగా ఇంటి ముందు చక్కగా శుభ్రం చేసి ఇల్లంతా చక్కగా శుభ్రం చేసి ఇంటి గడపకు చక్కగా పసుపు రాసి గంధం బొట్లను పెట్టుకొని పువ్వులతో చక్కగా అలంకరించుకోవాలి. ఆ తర్వాత పూజ గదిని శుభ్రం చేసి పూజ గదిలో ఉన్న చిత్రపటాలను చక్కగా శుభ్రం చేసుకొని నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేసుకోవాలి. ముఖ్యంగా మహాశివరాత్రి పర్వదినాన నారికేల దీపం వెలిగిస్తే చాలా మంచిది. మీ పూజా గదిలో శివలింగం ఉంటే గంగాజలంతో కానీ ఆవు పాలతో కానీ శివుణ్ణి అభిషేకించండి. ఇంట్లో శివలింగం లేనివారు మట్టితో ఒక చిన్న శివలింగాన్ని తయారు చేసి మీ పూజ గదిలో ప్రతిష్టాపన చేసి శివుని స్వరూపంగా భావించి మట్టి శివలింగానికి అభిషేకం చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ మహాశివరాత్రి పండగ నాడు విభూతిని ధరిస్తే చాలా మంచిది. ఈ రోజున ఎవరైతే విభూతిని ధరించుతారో వారికి ఉన్న సమస్యలన్నీ దూరమైపోతాయి. ఆటంకాలనేవి రాకుండా చక్కటి విజయం అనేది కలుగుతుంది. మహాశివరాత్రి నాడు మీ పూజ గది ముందు కూర్చొని ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి లేదా 21 సార్లు జపించండి. ఈ మంత్రాన్ని జపించడం వలన శివానుగ్రహం ఈ మంత్రం జపించిన తరువాత శివునికి హారతి ఇచ్చి మీ మనసులో కొన్ని అక్షంతలను తీసుకొని మీ మనసులో ఉన్న కోరికలను చెప్పుకొని ఆ అక్షంతలను ఆ శివలింగం పైన వేయండి. ఇలా చేయటం వలన మీ కోరిక తప్పక నెరవేరుతుంది. ఇంట్లో చక్కగా ధూపం వేసుకోండి. ఆ నైవేద్యంగా పండ్లను కానీ సమర్పించవచ్చు. అరటి పండ్లను కానీ ఏదైనా పండ్లను ఆ నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. ఈ విధంగా శివుణ్ణి పూజిస్తే ఏ కష్టాలు లేకుండా సిరి సంపదలతో జీవిస్తారని శివపురాణం చెబుతోంది. శివరాత్రి రోజున ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళాలి. ఒకానొక రోజు పార్వతీదేవి పరమశివుణ్ణి దగ్గరకు వెళ్ళి శివరాత్రి మహత్యం గురించి అడుగుతుంది. అప్పుడు ఆ పరమేశ్వరుడు ఇలా చెబుతాడు: శివరాత్రి ఉత్సవం అంటే నాకు ఎంతో ఇష్టమని, శివరాత్రి రోజున ఏది చేసినా చేయకపోయినా భక్తి శ్రద్ధలతో ఉపవాసం ఉన్నా సరే నేనెంతో సంతోషిస్తాను. దీనిని మించిన వ్రతం మరొకటి లేదని స్వయంగా ఆ పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పాడు. శివుడు చెప్పిన విధంగానే ఈ మహాశివరాత్రి పండగ నాడు ఈ నియమాలను పాటిస్తూ నియమనిష్టలతో ఉపవాసం ఉంటే శివుని అనుగ్రహం ఖచ్చితంగా పొందవచ్చు. అదేవిధంగా శమి పుష్పాలతో శివుణ్ణి పూజిస్తే శివుని ఆశీర్వాదం సులభంగా పొందవచ్చు. ఆర్థిక సమస్యలు అలాగే అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం పొందవచ్చు. దైవానుగ్రహ సులభంగా పొందాలనుకునేవారు శమి పుష్పాలతో శివుణ్ణి పూజించండి. అలాగే బిల్వపత్రాలతో శివుణ్ణి పూజిస్తే అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. శివలింగం పైన బిల్వదళాలు పెట్టి శివునికి అభిషేకం చెయ్యండి. విపరీతమైన ధనలాభం కలుగుతుంది. ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. సంపద పెరుగుతుంది. అదేవిధంగా సంపంగి పువ్వులు అలాగే బంతి పువ్వులతో శివుణ్ణి పూజించకూడదు. అదేవిధంగా తులసి దళాలతో శివుణ్ణి పూజించకూడదు. అలాగే పంచామృతంతో అభిషేకం చేస్తే శివానుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే శివలింగానికి ఆవు పాలతో కనుక అభిషేకం చేస్తే ఆ తరువాత తప్పనిసరిగా నీళ్లతో ఖచ్చితంగా అభిషేకం చేయాలి. ఈ విధంగా మహాశివరాత్రి రోజున వివిధ పుష్పాలతో శివుణ్ణి పూజిస్తే అశ్వమేధ యాగాలు చేసినటువంటి పుణ్యఫలం లభిస్తుంది. కాబట్టి ఈ శివరాత్రి అంటేనే ఎంతో విశిష్టత కలిగినటువంటిది. కాబట్టి ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో ఈ పువ్వులతో పూజిస్తూ అర్చిస్తూ ఆ స్వామివారి నామస్మరణ చేస్తూ ఆ శివరాత్రి రోజున ఆ శివారాధన చేయండి. ఈ చిన్న చిన్న నియమాలను పాటించండి. అన్ని శుభాలు చేకూరుతాయి. తెలుసుకున్నారు కదా. మరిన్ని ఆధ్యాత్మికకరమైనటువంటి విషయాల కోసం మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓం నమః శివాయ అని కామెంట్ చేయడం మర్చిపోకండి.